తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముందస్తు బెయిళ్ల గోల, దొరికితే ఎక్కడ కొడతారో అంటూ వాళ్ళు దాక్కుంటూ కార్యకర్తలకు కూడా కనపడకుండా చుక్కలు చూస్తూ ఎదుటి వాళ్లకు చూపిస్తున్నటువంటి లీల, మమ్మల్ని రక్షించండి మహాప్రభో అంటూ వేడుకోళ్ల గోల ఎక్కువైపోయిందనమాట. సో నేను ఇంత కవితాత్మకంగా చెప్పినటువంటి ఈ ఇంట్రోలో ఎవరిని ఉద్దేశించి మాట్లాడాను, ఎవరిప్పుడు అంతగా ముందస్తు బెయిళ్ల కోసం ఆరాటపడుతున్నారు, మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు, దొరికితే కొడతారేమో అని చెప్పేసి దాక్కుంటూ అయిపు అజా కూడా లేకుండా దాక్కుంటూ ఎవరు కార్యకర్తలకి పార్టీకి మిగతా వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నారు అనేది క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఫస్ట్ బ్రేకింగ్గా తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఒక కీలకమైనటువంటి వ్యక్తి నాకు ముందస్తు బెయిల్ ఇప్పించండి మహాప్రభో, కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసింది, ఈరోజో రేపో నన్ను అరెస్ట్ చేసి బొక్కలో పెడతారేమో అనేటటువంటి భయంతో హైకోర్టును ఆశ్రయించినటువంటి తీరు గురించి, ఆ పరంపరల గురించి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. సో బాపయ్య మీకు ఆ వ్యక్తి ఎవరో, మహానుభావుడు ఎవరో ఫస్ట్ ఫోటో చూపించి విశ్లేషించే ప్రయత్నం, వివరించే ప్రయత్నం చేస్తాడు. రైట్ బాపయ్య.
ఆ మహానుభావుడు ఎవరు అనేది అంటే విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం ఏంటంటే, మాజీ సకల శాఖ మంత్రి అని, మాజీ ప్రభుత్వ సలహాదారుడు అని మొత్తం ఇంతకుముందు చెప్పుకునే వాళ్ళము. ఆయన మరెవరో కాదు, Sajjala Ramakrishna Reddy గారు అని టాక్ నడుస్తుంది.
ఎస్, తాజాగా మా నెట్వర్క్ ద్వారా మేము సేకరించినటువంటి సమాచారం బట్టి చూసినా సరే Sajjala Ramakrishna Reddy హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఏ విషయంలో అనేది కూడా క్లియర్గా ఇక్కడే చెప్పే ప్రయత్నం చేస్తాం. అది మరో విషయంలోనూ కాదు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మంగళగిరి ఆఫీస్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని ధ్వంసం చేసినటువంటి ఈ ఘటనకు సంబంధించి, అప్పుడు కేసులు నమోదైనా సరే ఒక్కళ్ళను కూడా పట్టుకోకుండా కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే తప్పించే ప్రయత్నం ఆ రోజు పోలీసు వ్యవస్థ చేసింది, అది
ఇదే అది ఆ దృశ్యం. అంటే అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలిగారు.
చేసింది. ఎస్, ఇప్పుడు అధికారం మారిన తర్వాత ఎవరు చేశారు, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, తెర వెనుక ఉందెవరు, తెర ముందు ఉందెవరు, వీడియో కాల్స్లో ఉన్నది ఎవరు, కాన్ఫరెన్స్ కాల్స్లో ఉన్నది ఎవరు, ప్రతి ఒక్కటి వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు.
కానీ
అందుట్లో భాగంగానే Sajjala Ramakrishna Reddy కూడా తాజాగా నేను ఒక వీడియో కూడా చేశాను. కొంతమంది జర్నలిస్టులు కూడా ఈ యొక్క కేసులో ఉన్నట్లుగా, వాళ్ళ పాత్ర ప్రమేయం ఉన్నట్లుగా అయితే వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో ఆ రోజు Sajjala Ramakrishna Reddy కాన్ఫరెన్స్ కాల్లో ఉండి ఈ మొత్తాన్ని ఆయన కూడా విని ఆయన సలహాలు సూచనలు ఇచ్చి మానిటర్ చేసినట్టుగా కొన్ని ఆరోపణలు అయితే బలంగా ఉన్నాయి. సో ఈరోజు మనకి ప్రధానంగా చూస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈయన ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో సో ఆయన పాత్ర ప్రమేయం ఉన్నట్లుగా ప్రస్తుత ప్రభుత్వం గురిపెడుతున్నట్టుగా, తెలుగుదేశం పార్టీ గురిపెడుతున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
సో అందుకోసమే బెయిల్ కోసం పరుగులు తీస్తున్నారట Sajjala Ramakrishna Reddy గారు అని చెప్పేసి బాహాటంగానే బయట టాక్ నడుస్తుంది.
ఎస్
కాకపోతే ఇప్పటివరకు అయితే అది మీడియా ముఖంగా అయితే వెల్లడి కాలేదు.
ఎస్
సో ఇంటర్నల్గా అయితే ఆ వార్త బాగా చక్కర్లు కొడుతుంది.
ఎస్ అందుతున్న సమాచారం బట్టి Sajjala Ramakrishna Reddy బెయిల్ పిటిషన్, ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈయనతో పాటుగా ఇంకో కీలకమైనటువంటి నేతలు ఉన్నారు.
కీలకమైన నేతలు ఉన్నారు
సో ఆ అంశంలో ప్రమేయం ఉన్నటువంటి లేళ్ల అప్పిరెడ్డి ఇప్పటికే ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయటం, అది దాని మీద పూర్తి స్థాయిలో రిలీఫ్ రాకపోవటం అనేది మనం చూసాం.
లేళ్ల అప్పిరెడ్డి. పైగా లేళ్ల అప్పిరెడ్డి గారికి లాయర్గా పొన్నవోలు సుధాకర్ గారు ఉన్నారని కూడా తెలుస్తుంది.
ఎస్, సో మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy ఉన్నారట. సో ఆయన కెరియర్లోనే అతి గొప్ప విజయంగా చెప్పుకునేది ఏంటంటే, ఏసీబీ కోర్టులో సిద్ధార్థ లూథ్రా మీద ఆ రోజు రిమాండ్ పిటిషన్ని ఈయనకు అనుకూలంగా ఆ రోజు తీర్పు వచ్చింది. సో రిమాండ్ పిటిషన్ తిరస్కరించబడింది. రిమాండ్ రిజెక్ట్ చేయమని కోరిన నేపథ్యంలో లేదు రిజెక్షన్ కుదరదు, రిమాండ్కి ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఏసీబీ కోర్టులో వచ్చినటువంటి ఆ తీర్పు ఏదైతే ఉందో అదే ఇక హయ్యెస్ట్ విజయంగా చెప్పుకుంటూ ఉంటారు, లైఫ్ టైం అచీవ్మెంట్.
అంటే ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా చెప్పుకోవచ్చు ఆయనకి అది.
దాంతోపాటుగా కరకట్ట కమల్ హాసన్గా పేరున్నటువంటి తెలుగుదేశం పార్టీ ముద్దుగా పిలుచుకునేటటువంటి కరకట్ట కమల్ అని ముద్దుగా పిలుచుకునేటటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా సేమ్ ఇదే కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసినట్టుగా అయితే వార్తలు అయితే వస్తుంది.
తెలుగుదేశం పార్టీ నాయకులంతా ముద్దుగా పిలుచుకుంటారు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు,
సో అప్పిరెడ్డి విషయం అయితే మనకు క్లారిటీగా తెలుసు, బట్ ఆళ్ల రామకృష్ణారెడ్డి అయితే ముందస్తు బెయిల్ పిటిషన్ ఈయన కూడా దాఖలు చేసినట్టుగా అయితే సమాచారం అందుతుంది. ఎస్, ఇక మరో నేత దేవినేని అవినాష్, ఈయన మీద కూడా చాలా బలమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి.
దేవినేని అవినాష్.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం ధ్వంసానికి సంబంధించి అసలు పాత్రధారి ఈయన అనుచరులు అక్కడికి వెళ్ళారని చెప్పేసి, అసలు ఈయనైతే ఒక జర్నలిస్ట్తో కలిసి దాని ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో ఆగి, వెహికల్లో ఆగి మరీ అంతా పరిశీలించారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
ఎంతవరకు నిజమనేది బహుశా దర్యాప్తులో తెలుస్తుంది. బట్ తెలుగుదేశం పార్టీ చాలా బలంగా చెప్తోంది, అవినాష్ ఉన్నాడు, అవినాష్ ప్రమేయం ఉందని చెప్పేసి అయితే చాలా బలంగా చెప్తున్నారు.
ఘంటాపదంగా చెప్తుంది, ఘంటాపదంగా చెప్తుంది తెలుగుదేశం పార్టీ మాత్రం.
అవును,
సో
సో అవినాష్ని అయితే చాలా గట్టిగా టార్గెట్ చేసినట్టుగా తెలుస్తోంది.
అందుకు కారణం కూడా లేకపోలేదు. దేవినేని నెహ్రూ అంటే వీళ్ళ నాన్న ఎవరైతే ఉన్నారో ఆయన కాలం చేసిన తర్వాత పార్టీ పరంగా రాజకీయ పరంగా అవినాష్కి తోడుంటాను అని చెప్పేసి ఆయన్ని చాలా దగ్గరగా చూసుకున్న సందర్భం కూడా ఉంది. ఆయనకి తెలుగుదేశం పార్టీలో ఒక మంచి స్థానం కూడా ఇచ్చిన సందర్భం కూడా ఉంది.
అవును,
కానీ ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత అధికారంలో ఉన్న పార్టీకి వెళ్తే వెళ్ళుండొచ్చు, దాన్ని కూడా పెద్ద సీరియస్గా తీసుకునేది కాదు తెలుగుదేశం పార్టీ.
అవును, ఖచ్చితంగా.
ఎందుకంటే గతంలో కూడా చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత 2004లో కూడా, 2009లో కూడా చాలామంది తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వలస వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
అప్పుడెప్పుడు వాళ్ళ మీద తీసుకొని సివియర్ యాక్షన్ ఈయన మీద తీసుకోవాలని చూడడం అంటే అది అసలు పార్టీ మారినందుకైతే కాదని చెప్పుకోవచ్చు.
ఎస్
కేవలం తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించారనే ఆరోపణ ఈయన మీద ఉండటం వల్లనే గట్టిగా టార్గెట్ చేసిందని మాత్రం చెప్పుకోవచ్చు.
ఎస్ మహామహులే తెలుగుదేశం పార్టీని వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో అలాంటప్పుడు దేవినేని అవినాష్ ఒక్కడు వెళ్ళిపోవటం వల్ల పెద్దగా వచ్చినటువంటి నష్టం కానివ్వండి, అతను లోటు కానివ్వండి, ఏమీ లేదు.
లోటు కానీ ఏమి ఉండదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇలా వలస వెళ్ళిన తర్వాత చాలామంది నాయకుల్ని తయారు చేసుకుంది.
అవును, దేవినేని అవినాష్ వెళ్ళిపోవడం వల్ల పెద్దగా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి నష్టం కానీ లోటు కానీ ఏమీ లేదు. అయినా సరే దేవినేని అవినాష్ని అంతగా గుర్తుపెట్టుకున్నారు అంటే అతను చేసినటువంటి పని. ఆయన ఒక ఇంటర్వ్యూలో, జాఫర్తో జరిగినటువంటి ఇంటర్వ్యూలో కూడా చాలా క్లియర్గా చెప్పాడు.
ఎస్,
ఆ రోజు అలా జరిగింది అంటే అందుట్లో మా నాయకుడిని అన్నందుకు హర్ట్ అయిపోయి మా వాళ్ళే వెళ్ళారు, అలా వెళ్ళిన వాళ్ళు నా కార్యకర్తలు ఉంటే ఉండొచ్చు, అసలు వెళ్ళిన వాళ్ళంతా మా కార్యకర్తలే, వెళ్ళిన వాళ్ళు మా మనుషులే, నా మనుషులే అని చెప్పేసి అడ్మిట్ అయ్యాడు,
అంటే దానివల్ల ఇండైరెక్ట్గా ఒప్పేసుకున్నట్టు అయింది.
ఒప్పేసుకున్నాడు. ఎస్, మా మనుషులే, నా మనుషులు. ఆ రోజు మా నాయకుడికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్ళిన ప్రతి ఒక్కడు నావాడే అన్నట్టుగా ఆ కాంటెక్స్ట్లో మాట్లాడాడు.
ఎస్,
సో కాబట్టి ఇక్కడ దేవినేని అవినాష్ పెద్దగా ఇక్కడ దాచిపెట్టేదేమీ లేదు. అతను కూడా నేను లేను, నా పాత్ర ప్రమేయం లేదు అని చెప్పేందుకు కూడా ఆస్కారం లేనట్టుగా ఆయన ధైర్యంగా మరి ముందుకొచ్చి మాట్లాడుతున్నట్టే కనిపిస్తోంది మరి.
ఎందుకంటే మేబీ ఆ ఇంటర్వ్యూలో వీరోచితంగా ఒప్పుకొని లాక్ అయిపోయారో ఏమో తెలియదు కానీ, సో బట్ ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టు అయిపోయింది.
ఎస్ ఎస్ సో దేవినేని అవినాష్ అయితే మరి ప్రస్తుతానికి ఎలాంటి పిటిషన్ వేసినట్టుగా అయితే సమాచారం అందట్లేదు కానివ్వండి. సో ఈయన మెయిన్ టార్గెట్గా ఉండే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆళ్ల రామకృష్ణారెడ్డి అని కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసినట్టుగా వార్త అయితే వస్తుంది ఇదే కేసుకు సంబంధించి. అదేవిధంగా అప్పిరెడ్డి ఆల్రెడీ వేశారు. ఇక తాజాగా మాజీ సకల శాఖ మంత్రి, మాజీ ప్రభుత్వ సలహాదారు అయినటువంటి
మాజీ సలహాదారుడు Sajjala Ramakrishna Reddy గారు
Sajjala Ramakrishna Reddy ఈయన తాజాగా బెయిల్ కోరుతూ, ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేసినట్టుగా అయితే వార్త అయితే వస్తుంది.
వేయటం
సో ఈ పిటిషన్ అన్నీ కలిపి మొత్తం ఈ కేసుకు సంబంధించిన పిటిషన్ అన్నీ కలిపి రేపు హైకోర్టు విచారించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. మరి ఎంతమందికి ఇందుట్లో ముందస్తు బెయిల్ వస్తుంది, ఎంతమందికి ఊరట లభిస్తుంది, ఎంతమందికి ఆ పిటిషన్ రిజెక్ట్ అవుతాయనేది అయితే రేపు ఖచ్చితంగా తేలేటువంటి ఆస్కారం అవకాశం ఉంది. ఒక నిజంగా ఈ అంశంలో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తాను అధికారంలోకి వస్తే ముందు ప్రయారిటీ లిస్టులో పెట్టుకుంది ఏంటంటే తమ కేంద్ర కార్యాలయం మీద దాడి, ఆ ధ్వంసాన్ని దాని అంతు తేల్చాలి. ఆ రోజు ఎవరు చేశారు ఏంటి అనేది దాని అంతు తేల్చాలనేది ప్రయారిటీలో టాప్ లిస్ట్లో పెట్టుకుని, ఎందుకంటే అది కార్యకర్తల మనోభావాలకు సంబంధించింది, ప్రెస్టేజ్ ఇష్యూ కూడా.
డెఫినెట్గా అది ప్రెస్టేజ్ ఇష్యూ కూడా. దేన్ని సమర్థించినా సమర్థించకపోయినా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అయితే దాడి జరిగిందో దాన్ని గనక సమర్థించినా లేదా దాని మీద యాక్షన్ తీసుకోకపోయినా అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి అభిమానులకి అది పెద్ద మనోభావం కింద, మనోభావం దెబ్బతిన్నట్టే ఇంకా వాళ్ళకి అది.
అవును, ఎస్, అవును, ఎస్, మోరల్గా చాలా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి ఏ అంశాన్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వదిలేసినా కానీ ఈ అంశాన్ని మాత్రం ఖచ్చితంగా అంతు తేల్చాలని చెప్పేసి అయితే కార్యకర్తలు అనుకుంటున్నారు.
అందుగురించి ఆ వేడి కూడా చల్లారకూడదు అనే ఉద్దేశంతో ఆ పగిలిన అద్దాలను కూడా మార్చకుండా అలాగే ఛానల్ అట్టుపెట్టారు.
అవును. సో ఆ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఒక్కొక్కళ్ళు బయటకు వస్తూ వేడుకోళ్ళు చేసుకోవటం, విజ్ఞప్తులు చేసుకోవటం, ముందస్తు బెయిల్ కోసం ఇది చేయటం. కొంతమంది అయితే అంటే కేంద్ర కార్యాలయం మీద కాకపోయినా సరే ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయాల మీద జరిగినటువంటి దాడులు, విధ్వంసానికి సంబంధించి పాత్రధారులు, సూత్రధారులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా చల్లగా చక్కగా జారుకొని శుభ్రంగా అంతర్గతంగా మరి ఒప్పందాలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవటము, వాళ్ళ ప్రయత్నాలు ఉండటం, లేదంటే అసలు పూర్తిగా అండర్ గ్రౌండ్కి వెళ్ళి అసలు ఈ వ్యక్తి ఎక్కడున్నాడో కూడా తెలియదు అనేటటువంటి స్థితికి
ఏదైనా లాబింగ్ ఉంటే వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారని తెలుస్తోంది. ఐపు కైపు లేకుండా వెళ్ళిపోయాడు అంటారు చూసారా, ఆ స్థాయిలో ప్రయత్నాలు కూడా చేస్తున్నారట కొంతమంది అయితే.
వాళ్ళ పేర్లు ఏంటో మేము ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ స్టోరీలో ఖచ్చితంగా మనం వాళ్ళ పేర్లు కూడా రివీల్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి Sajjala Ramakrishna Reddy ముందస్తు బెయిల్ దాఖలు చేశాడనేటువంటి అంశం మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా ఫస్ట్ మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
డెఫినెట్గా
అట్ the same time మరి కోర్టులో రేపు విచారణకు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతోంది అనేది కూడా మాకు ఎస్.
మీరు ఊహించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.